తొలుత అవిఘ్నమస్తనుచు ధూర్జటి నందన నీకు మృక్కెదన్, ఫలితము సేయుమయ్యా నిన్ను ప్రార్థన చేసెద ఏకదంత. నా వలపలి చేతి ఘంటమున వాక్కున నెప్పుడు బాయకుండు మీ తలపున నిన్ను వేడెదను, నా తలపున నిన్ను వేడెదను దైవగణాధిపలోకనాయక. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి బుచ్చినయమ్మ తన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనంబుల నుండెడియమ్మ దుర్గమాయమ్మ కృపాబ్ధియుచ్చుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబికే దేవి నారాయణి నమోస్తుతే. సచిదానందరూపాం తాం గాయత్రీ ప్రతిపాదితాం నమామి హ్రీంమయీం దేవీం ధియో నః ప్రచోదయాత్. శ్రీమద్దేవీ భాగవతానికి అధిదేవత అయినటువంటి ఆ జగన్మాత యొక్క దివ్య చరణారవిందాలకు సభక్తికంగా, సప్రేమయుతంగా, శతాధికంగా, సహస్రాధికంగా నమోవాకములు చెల్లించుకుంటూ దేవీ భాగవత మహాపురాణాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతోటి ఆలకిస్తూ ఉన్నటువంటి తల్లులకు తండ్రులకు సాధువాదాలు చెల్లించుకుంటూ పదహారు భాగాలను పూర్తి చేసుకొని ఇవాళ పదిహేడో భాగంలోకి ప్రవేశిస్తూ ఉన్నాం.
నిన్నటి రోజు మనం మహిషాసురుణ్ణి ఆ జగన్మాత ఎలా మర్దించింది చెప్పుకున్నాం. తదనంతరం శత్రుఘ్నుడు అనేటువంటి ఒక రాజును ఆ యొక్క మాహిష్మతి నగరానికే కాకుండా యావత్ భూమండలానికి రాజును చేయటం, అతని యొక్క పరిపాలన ఎలా ఉన్నది, ఆ వివరాలన్నీ చెప్పుకున్నాం. తర్వాత శుంభ నిశుంభుల యొక్క వృత్తాంతాన్ని ప్రారంభం చేశాం. అలాగే కౌశికి కాళికాదేవిల యొక్క ఆవిర్భావ వృత్తాంతం చెప్పుకున్నాం. తరువాత సుగ్రీవుడు అనేటువంటి వాడు జగదంబ దగ్గరికి దౌత్యానికి రావడం, ఆ జగదంబ చెప్పినటువంటి సమాధానం, అవన్నీ కూడా మనం నిన్నటి రోజున శ్రవణం చేశాం అమ్మవారి యొక్క కృపతోటి. ఈరోజు మిగతా విషయాలు విందాం. ఈ సుగ్రీవుడు అనేటువంటి వాడు ఈ శుంభుడి దగ్గరికి వెళ్ళి అమ్మవారు చెప్పినటువంటి విషయాలన్నీ కూడా చక్కగా చెప్పాడు. అప్పుడు ఆ శుంభుడు ధూమ్రలోచనుడు అనేటువంటి వాణ్ణి పిలిచి, నువ్వు అరవై వేల మంది సైన్యంతో బయలుదేరుళ్ళు అన్నాడు. వెంటనే ప్రదక్షిణ పూర్వకంగా మహారాజుకు నమస్కారం చేసి వాడు గొప్ప రథం ఎక్కి సైన్యంతో బయలుదేరాడు. నేరుగా అమ్మవారు విడిది చేసి ఉన్నటువంటి ఉద్యావనం ఉద్యానవనానికి వెళ్ళాడు. అక్కడ అద్భుతమైనటువంటి సంగీతం పాడుతూ ఉన్నటువంటి అంబికాదేవిని దర్శించాడు. వినయంగా నమస్కారం చేశాడు. ముందు, దేవి, శుంభుడు నీ విరహంతో తపిస్తున్నాడు. నీతి తెలిసినవాడు కాబట్టి ముందుగా దూతను పంపించాడు సుగ్రీవుణ్ణి. ఆ దూత నీ నుంచి తిరిగి వచ్చి ఏదేదో చెప్పాడు. ఆ సందేశం విన్న తర్వాత మరీ చింతాక్రాంతుడైనాడు. శుంభుడు కామమోహితుడైతే అయి నిన్నే కలవరిస్తున్నాడు. బహుశా నువ్వు నర్మగర్భంగా చెప్పిన దాన్ని ఆ దూతగాడు సరిగా అర్థం చేసుకోలేదేమో అనుకుంటున్నాను. ఎవడు నన్ను సంగ్రామంలో జయిస్తాడో ఆ సమబలుణ్ణే అంటూ నువ్వు కఠినంగా పలికావట కదా. రెండు రకాల సంగ్రామాలుంటాయని వాడికి తెలియదు, అమాయకుడు. మొదటిది శర సంగ్రామం అయితే రెండోది స్మర సంగ్రామం. అంటే కాంతను స్మరించుకుంటూ ఉండటం అన్నమాట. మొదటిది శత్రువీరులతో ఉంటుంది.
రెండోది కాంతా సంహితంగా ఉంటుంది. ఓ వరారోహ, నీలాంటి అందగత్తెలు అందగత్తెల యొక్క మనస్సును తెలుసుకోవడం అందరికీ సాధ్యపడుతుందా? కేవలం మా ప్రభువు వంటి రసికులకే చెల్లు. అందుకే నిన్ను సగౌరవంగా తీసుకుని రమ్మని నన్ను ససైన్యంగా పంపించాడు. నువ్వు కోరుకున్న సంగ్రామంలో అతడు నిన్ను జయిస్తాడులే. బాణ విద్యలోనే కాదు, పుష్పబాణ విద్యలోనూ కూడా మంచి నేర్పరి మా రాజు అని వాడు మాట్లాడాడు. ఈ మాటలకి అంబికాదేవి సమాధానం చెప్పలేదు. ఆమె మౌనంగా ఉండిపోయింది. కానీ ఆ ప్రక్కనే ఉన్నటువంటి కాళికాదేవి కల్పించుకుంది, ఘాటుగా బదులిచ్చింది. ఓరే విదూషకుడులాగా నటుడులాగా మాట్లాడుతున్నావు, సేనా సహితుడిపై వచ్చావు, ఆ దుర్మార్గుడు పంపితేనే వచ్చావు, యుద్ధం చెయ్యి, వ్యర్థాలాపాలు చాలించు, శరాఘాతాలతో శుంభ నిశుంభులను సంహరించి ఇక నీలాంటి నీచులందరినీ మట్టుబెట్టి ఆ అంబికాదేవి తన నిలయానికి వెళ్ళిపోతుంది. ఈ జగన్మోహినితో మీ మందమతికి పెళ్ళా? ఓరి ధూర్తుడా, వెళ్ళు, శుంభ నిశుంభులకు నా మాటగా చెప్పు, యుద్ధానికి తరలిరమ్మను, లేదంటే శరణు కోరుకోమను. ఈ మాటలకి ధూమ్రలోచనులలో కోపాగ్ని రగిలింది. ఓసి కురూపి అని సంబోధించాడు. అమ్మవారి నల్లగా ఉంది కదా కాళికాదేవి, అందుకని కురూపి అన్నాడు. ముందు నిన్ను సంహరించి తర్వాత ఈ అంబికను బంధించి మా ప్రభువు దగ్గరికి తీసుకువెళతాను. కానీ రసభంగం అవుతుందని భయపడుతున్నాను. వెంటనే కాళికాదేవి, ఓరి మందమతి, అశక్తుడివై నిన్ను నువ్వు పొగుడుకుంటున్నావు. నీకు గనక సామర్థ్యమే ఉంటే ధనస్సెక్కుబెట్టు, బాణం సంధించు, సరాసరి యమలోకానికి పోదువుగాని. వెంటనే ధూమ్రలోచనుడు ధనస్సు ఎక్కుపెట్టాడు, బాణవర్షం కురిపించాడు. ఆకాశంలో అదృశ్యులై విమానాలలో కూర్చొని చూస్తూ ఉన్నారు దేవతలు. వెంటనే వాళ్ళంతా కాళికాదేవిని జయ జయధ్వానాలతో స్తుతించారు. కాళిక ధూమ్రలోచనుడి పైన దీటుగా బాణాలు కురిపించింది. ఘోరంగా యుద్ధం జరిగింది. ధూమ్రలోచనుడు రథానికి పూంచిన గాడిదలను కాళికాదేవి ముందుగా సంహరించింది. ఎప్పుడైతే రథానికి పూంచినటువంటి ఆ గుర్రాలో గాడిదలో చచ్చిపోతే రథం పోదు కదా, అందుకని అలా చేస్తారు ఎవరైనా యోధులు. తర్వాత తీవ్ర బాణాలతో రథాన్ని విరగ్గొట్టింది. విజయగర్వంతో అమ్మవారి వికటాట్టహాసం చేసింది కాళికాదేవి.
ఇక ధూమ్రలోచనుడు రథం పోయింది కదా, విరథుడైనాడు. బ్రహ్మాండమైనటువంటి పరిఘను స్వీకరించాడు. కాలయముడిలాగా కాళికాదేవి మీదకి లంఘించాడు. ఓసి కురూపి కలహప్రియ, ఇప్పుడే నీ అంతు తేలుస్తాను అంటూ దూసుకొచ్చాడు. కాళికాదేవి క్రోధ తామ్రాక్షి అయి హుంకరించింది. అంతే, ఆ ఒక్క హుంకారానికి ఆ ధూమ్రలోచనుడు భస్మమై పడిపోయినాడు, బూడిద కుప్పైపోయినాడు. రాక్షస సైనికులు భయ విహ్వలులై పలాయనం చిత్తగించారు. దేవతల ఆనందం తట్టలేక తట్టుకోలేక పుష్పవాన కురిపించారు. ఆ క్షణంలో రణరంగం భీకరంగా ఉంది. ఎందుకని అమ్మవారు ఆ అరవై వేల మందిని కూడా తునాతునకలు చేసింది. ఆ రాక్షసుల యొక్క కళేబరాలు ఎక్కడ చూసినా గాడిదల శవాలు, తెగిపడిన అవయవాలు, మాంసం ముద్దలు, రక్త ప్రవాహాలు, భయంకరంగా ఉంది. వెంటనే కాళిక అంబికలిద్దరు కూడా ఆ ప్రదేశం నుంచి అవతలకు వెళ్లి మరొక సమతలంలో విడిది చేశారు. విజయ సూచకంగా శంఖనాదం చేశారు. ఆ శంఖనాదం నిశు ఆ శుంభుడి యొక్క నివాస మందిరంలో ప్రతిధ్వనించింది. సైనికులు భయపడుతూ భయపడుతూ ఆ మిగిలినటువంటి హతశేషులు జరిగిన సంగతి పోయి చెప్పారు. సైనికులు పోయి చెప్తున్నారు, ఆ కాళికాదేవి మన ధూమ్రలోచనుణ్ణి బూడిద చేసేసింది, మిగిలిన వాళ్ళని ఆ సింహం పొట్టన పెట్టుకుంది, దేవతలు పుష్పవృష్టి కురిపిస్తున్నారు. ఇదంతా చూస్తూ ఉంటే మనకేదో ఉపద్రవమే వచ్చినట్టు కనిపిస్తోంది, జయించడం చాలా కష్టమనిపిస్తోంది. ప్రభు, మంత్రులతో చర్చించు. ఓ దానవనాథ, సంధి చేసుకోవడమో యుద్ధానికి దిగడమో ఏదో ఒకటి తేల్చుకోవాల్సిన సమయం వచ్చింది. బాగా ఆలోచించి మీ నిర్ణయం చెప్పండి. ఆవిడ దగ్గర మాత్రం సైన్యం లేదు, కానీ దేవతలంతా అటువైపే ఉన్నట్లే. సమయం వస్తే వాళ్ళందరూ బయటపడతారు. అదే కాదు, హరిహరులు కూడా రంగంలోకి దిగుతారు. కాళికాదేవిని చూస్తూ ఉంటే ఆవిడికి అసలు ఎవరి సహాయం అవసరం లేదేమోని అనిపిస్తోంది. కేవలం హుంకారంతో మన ధూమ్రలోచనుడిని భస్మం చేయగలిగింది. ఈ చరాచర జగత్తునంతటిని చిటికలో భస్మం చేయగలుగుతుంది. మన దాన సమూహం ఏ పాటి? మహాప్రభో, నీ కోపం వస్తే రావచ్చు, కానీ నీ అనుయాయులుగా, నీ యొక్క శ్రేయస్సు కోరేవాళ్లంగా ఇది మా కర్తవ్యం. హితాన్ని సత్యాన్ని మితంగానైనా చెప్పడం మా ధర్మం. కాబట్టి సాహసించి మనవి చేసుకుంటున్నాం. మీకు ఏది మంచిదనిపిస్తే చేయండి, ఆజ్ఞాపించండి, మీ సేవకులం అన్నారు వాళ్ళు. ఈ మాటలన్నీ శాంతంగానే విన్నాడు శుంభుడు. వెంటనే తన సోదరుడు నిశుంభుడిని తీసుకొని ఒక రహస్య మందిరంలోకి వెళ్ళాడు, మంతనాలు జరుపుదామని. ఒరి తమ్ముడు ధూమ్రలోచన, మన ధూమ్రలోచనుడు మహావీరుడురా, క్షణంలో వాడు బూడిదైపోయాడు. మన సైనికులు తునాతునకలైపోయినారు. దైవం గనక అనుకూలించకపోతే బలవంతుడే బలహీనుడవుతాడు. కాలగతి దైవగతి అలాంటిది కదా సోదరా. అందుకే నిన్ను సలహా అడుగుతున్నాను, ఏం చేద్దాం? అంబికాదేవి మనకు దక్కుతుందనే మాట కల్లా, అది వదిలేద్దాం. ఇప్పుడు యుద్ధానికి దిగడమా పారిపోవడమా, ఇదే ప్రశ్న. వెంటనే వాడు నిశుంభుడు అన్నాడు, అగ్రజా, పలాయనం మనకు యుక్తం కాదు. సేనా సమేతుడివై నేను వెళతాను, నేనే వెళతాను, ఆ అబలను సంహరించి వస్తాను. దైవం గనక ప్రతికూలించి జరగరాంది ఏదైనా జరిగితే అప్పుడు నువ్వు మరొక్కసారి బాగా ఆలోచించి ఏదో ఒక నిర్ణయం తీసుకుంది కాని, అంటే నేను ఒకవేళ చస్తే యుద్ధంలో నువ్వు తర్వాత ఆలోచించుకో అన్నాడు. శశక శశక గ్రహణ యాత్ర నయుక్తం గజమోచనం చండముండౌ మహావీరౌ తాం హంతుం సర్వథాక్షమౌ. శుంభుడు అంటున్నాడు, అయితే తమ్ముడు నువ్వుండు, ఇంతోటి చిన్న పనికి నువ్వు అక్కర్లేదు. మన చండముండాసురులు ఉన్నారు కదా, వాళ్ళని పంపిద్దాం. కుందేళ్లను పట్టుకోవడానికి ఏనుగును పంపుతాడా ఎవరైనా? మన చండముండులు మహావీరులు, ఆ కాళికని ఆ అంబికకి వీళ్ళిద్దరు సరిపోతారు అని వెంటనే చండముండులని పిలిపించారు. వాళ్ళు సేనా సమేతులై బయలుదేరుతూ ఉన్నారు. అప్పుడు ఒక మాట చెప్పాడు శుంభుడు, చండముండులారా, ఎవరినీ ప్రాణాలతో పట్టి బంధించి తీసుకురావాల్సిన అవసరమే లేదు. అలాంటి ప్రయత్నం ఏం చేయొద్దు, మీరు నిర్దాక్షిణ్యంగా మట్టు పెట్టండి. వెంటనే చండముండులు బయలుదేరారు. మహాదానవ సైన్యం వాళ్ళ వెంట నడిచింది. వాళ్ళు వెళ్ళి ఆ సింహాన్ని అధిరోహించినటువంటి ఆ జగన్మాత అంబికను దర్శించారు. ఆమె ప్రక్కనే కాళికాదేవి కూడా కనిపించింది వాళ్ళకి. వెళ్ళి సాత్వికంగా పలకరించారు. ఓ మహిళామణులారా, శుంభ నిశుంభులను గురించి మీకు అట్టే తెలియదేమని అనిపిస్తోంది. దేవేంద్రుణ్ణి మట్టి కరిపించిన మహావీరులు వాళ్ళు. మీరేమో ఏకాకులు, ఏదో సింహం ఉంది కదా అని విర్రవీగుతున్నారేమో. ఇలాంటి సింహాలు కోటి వచ్చినా మా శుంభ నిశుంభుల్ని ఏమీ చేయలేవు. వాళ్ళు అజేయులు. బలాబలాలను బాగా ఆలోచించుకుని ఒక నిర్ణయం తీసుకోండి. పద్దెనిమిది బాహువులున్నాయి కదా అని గర్విస్తున్నావేమో, అదంతా వ్యర్థం. నీ పనికిరాని భుజాలు, పనికిరాని ఆయుధాలు, ఎన్ని శ్రమ తప్ప ఏమిటి ప్రయోజనం? ఐరావత కుంభస్థలాన్ని పిడిగుతులతో పడగొట్టినటువంటి, పగలగొట్టగలిగినటువంటి బాహుబలశాలి మా శుంభుడు. హితం చెబుతున్నాం విను.
దుఃఖదాని చ కార్యాణి త్యాజ్యాని దూరతో బుద్ధైః సుఖదా సుఖదాని చ సేవ్యాని శాస్త్రతత్వ విశారదైః. శాస్త్ర విశారదులైనటువంటి పెద్దలు ఏం చెబుతున్నారంటే, కష్టాలను కడగండలను కలిగించే పనుల్ని దూరంగా విడిచిపెట్టమన్నారు. సుఖాలను సంతోషాలను కలిగించే పనులను వెంటనే చేయమని చెప్పారు. కాబట్టి ఓ సుచిస్మిత, సారాంశంగా చెబుతున్నాను వినండి. భువనేశ్వరుడు, చతురుడు, సుందరుడు, శూరుడు, కామశాస్త్ర విశారదుడు అయినటువంటి మా శుంభ మహారాజుని భర్తగా స్వీకరించు. నువ్వు భువనేశ్వరి అవుదుగానే విను. ఆమె ఆల్రెడీ ఆమె భువనేశ్వరే, సకల భువనాలకు అధీశ్వరి. అంబిక బయలుదేరు, శుంభుడి దగ్గరికి వెళదామన్నాడు. వెంటనే జగదంబిక ప్రళయకాల మేఘంలాగా గర్జించింది. కళ్ళనిచ్చి చింత నిప్పులు కురుస్తున్నాయా అనిపించింది. అంత కోపం వచ్చింది అమ్మకి. ఓరి అంధుడా, నీ ప్రలాపనలు కట్టిపెట్టు, నయవంచక, ఎంత మృదువుగా మాట్లాడుతున్నావురా. నమే కశ్చిదత్పితి కార్యో న కార్యం పతినా సహ స్వామిని సర్వభూతానాం అహమేవ నిశామయ. నాకు ఎవడూ భర్త అవసరం లేదు, నాకు భర్తతో పనే లేదు. నేను సర్వతంత్ర స్వతంత్రురాలిని, సకల చరాచర జగత్తుకు నేనే అధినేత్రిని అమ్మ ప్రకటించింది. నిజంగా నువ్వు వీరుడివే అయితే కబుర్లు కట్టిపెట్టి యుద్ధం చేయి, ఈ పూట నువ్వు మరణించడం తథ్యం అన్నదమ్మ. ముందుగా నిన్ను, తర్వాత నీ సోదరుణ్ణి, అటుపైన ఆ శుంభ నిశుంభులను, చివరలో ఆ రక్తబీజుణ్ణి, ఇది నా సంహార క్రమం అని అమ్మ ప్రకటన చేసింది. ఈ ఎకశకాలకు చెండముండులు రెచ్చిపోయారు. ఇద్దరు ఒక్కసారిగా ధనుష్టంకారం చేశారు. అంబిక శంఖం పూరించింది. సింహం ఒక్కసారిగా జూలు దులిపి గర్జన చేసింది. భీకర సంగ్రామం మొదలైంది. అంబికాదేవికి క్రోధంతో ముఖం నల్లబడింది. కన్నులు అరటి పువ్వుల్లాగా ఎర్రబడ్డాయి. ఆమె నొసలు ముడిపడింది. అప్పుడు ఒక అద్భుతం జరిగింది. ఆ లలాట ఫలకం నుంచి మరొక స్త్రీమూర్తి కాళికగా దేవిగా ఆవిర్భవించింది. పులితోలు చీరగా కట్టుకుంది. గజచర్మాన్ని పైటగా ధరించింది. పుర్రెలు దండగా గుర్చి మెడలో మాలగా వేసుకుంది. రూపం క్రూరాతి క్రూరంగా ఉంది. ఒక చేతిలో ఖడ్గం, మరొక చేతిలో పాశం ధరించి ఉంది.
ఆమె భీకరంగా రౌద్రంగా కాళరాత్రిలాగా ఉంది. విశాలమైన నోరు తెరిచింది. ఆ నోటిలో పొడవైన నాలుక త్రాచుపాములాగా మాటిమాటికి కదులుతున్నది. ఆమె ఆవిర్భించడమే తడవుగా రణరంగంలోకి సుడిగాలిగా ప్రవేశించింది. దానవులను గుంపులు గుంపులుగా పిడికిడబట్టి పళ్లతో కొరికి చీల్చి పిప్పి చేస్తోంది. గుర్రాలను ఒంటెలను తేలికగా భక్షించేస్తుంది. రెప్పపాటు కాలంలో దానవ మహాసైన్యం సగానికి పైగా తుడిచిపెట్టుకుపోయింది. ఏం చేయాలో తోచలేదు. చండుడు జారిపడినటువంటి ఒక రథచక్రాన్ని బలంగా ఎత్తి విసిరాడు. అంతే, ఆ అంబికాదేవి ఒకే ఒక్క బాణంతో ఆ చక్రాన్ని నుగ్గు చేసింది. మరికొన్ని బాణాలు అమ్మవారు గుప్పించింది. తాళలేకపోయినాడు చండుడు, మూర్ఛపోయి కింద పడ్డాడు. ఇది చూశాడు ముండు. వాడికి వీరావేశం వచ్చింది. వెంటనే ధనస్సు తీసుకొని అనేకమైనటువంటి బాణాలు ప్రయోగించాడు. వాటన్నిటినీ అమ్మవారు తన బాణాలతోటి నువ్వు గింజల్లా రాలిపోయేటట్టు చేసింది. అర్ధచంద్రాకార బాణం తీసుకుంది. ఆ ముండుణ్ణి గుండెల మీద కొట్టింది. దాంతోటి తట్టుకోలేక నేల కొరిగిపోయాడు. వెంటనే రాక్షస పక్షంలో హాహాకారాలు చెలరేగినాయి. ఆ ధ్వనికి ఇంతకు ముందు మూర్ఛపడ్డటువంటి చండుడు లేచాడు. సన్నటి తీగను వంచిన వాడు ఒక మహా గద తీసుకొని అమ్మవారి మీద విసిరాడు. అమ్మవారు ఆ గదను చేతిలో పట్టుకొని సన్నటి తీగను మనం ఎలా వంచుతామో వంచి ఇసిరి పడేస్తే ఆమడ దూరం పడింది అది. వెంటనే అమ్మవారు మంత్రశక్తితో కూడినటువంటి ఒక బాణాన్ని విడిచిపెట్టింది. అదే పాశంలాగా ఆ చండుణ్ణి బంధించేసింది. వాడి కాలు చెయ్యి ఆడకుండా చేసేసింది. ఇప్పుడు మూడు ఆ ముండు అనేవాడు మూర్ఛ నుంచి తేరాడు. వాడు కూడా శక్తి అనేటువంటి ఆయుధాన్ని చేతబట్టి కాళిక మీదకి రువ్వున దూసుకొచ్చాడు. రానిచ్చి రానిచ్చి ఒక్కసారిగా వాణ్ణి కూడా బాణపాశంతో బంధించి పడేసింది. అంతే, అన్నతమ్ములిద్దరూ వలలో చిక్కిన కుందేళ్లులాగా గిలగల్లాడిపోతున్నారు. కాళికాదేవి పకపకా నవ్వుకుంటూ అంబికను చేరుకుంది. హే అంబిక, రణయజ్ఞం కోసం రెండు పశువులను తెచ్చాను, స్వీకరించు అన్నది. అప్పుడు అంబ, హే రణప్రియ కాళిక, నీ చాతుర్యం పరమాద్భుతం. వాళ్ళని వెంటనే మట్టి మట్టుపెట్టు, విడిచిపెట్టద్దు, దేవకార్యాన్ని త్వరగా మనం చేయాలి అన్నది. అయితే అంబిక, ఈ యుద్ధ యజ్ఞంలో, యుద్ధం అనేటువంటి యజ్ఞంలో ఖడ్గము అనేటువంటి యూపాన్ని ప్రతిష్ఠించి ఈ యొక్క ఈ రెండు ఇద్దరు రాక్షసులను బలిస్తాను, అప్పుడు మనకి ప్రాణిహింసా దోషం అంటదు అంటూనే కాళికాదేవి ఒక్క అంగలో చండముండులను ఇద్దరిని సమీపించి చర్రున కత్తి దూసి ఒక్క వేటుతో ఇద్దరి తలలు తెగవేసింది. జై కాళికామాతకు. వాళ్ళ కంఠాల నుండి ఎగిసిపడుతూ ఉన్న వేడి వేడి నెత్తురు నోరు తెరిచి ఆనందంగా గుటగుట తాగేసింది అమ్మవారు.
కాళికాదేవిని అంబిక అభినందించింది. చండముండులను సంహరించి దేవకార్యాన్ని నిర్వహించావు కనుక కాళికా నీకు ఒక వరమిస్తున్నాను. ఈ రోజు నుంచి నీవు చండముండా అనేటువంటి నామంతో జగద్విఖ్యాతిని వహిస్తావంది. అప్పటి నుంచి అమ్మవారికి ఆ నామం స్థిరమైందనమాట, చండముండులను సంహరించింది కాబట్టి. హతశేషులైన దానవ సైనికులు పారిపోయినారు. శుంభ నిశుంభుల దగ్గరికి వెళ్ళిపోయారు. మహాప్రభు రక్షించు, ఆ కాళికాదేవి వాళ్ళ మొత్తం మనల్ని అందరినీ భక్షించేటట్టుగా ఉంది, మేము ఎట్లాగొట్లా తప్పించుకొని పారిపోయి వచ్చాం, అమ్మవారే విడిచిపెడుతుంది, అసలు వాళ్ళు రావాలి కదా. ఏనుగుల్ని, గుర్రాలని, ఒంటెల్ని, సైనికుల్ని గుంపులు గుంపులుగా నోట్లో వేసుకొని కరకర నమిలేస్తోంది ఆ కాళికాదేవి. ఆవిడ మీద ఏ ఆయుధం పనిచేయటం లేదు. రణరంగం అంతా కూడా రక్తకు రక్తపు మడుగైపోయింది, మాంసమే బురదైపోయింది, పేగులే నాచు తీగల్లాగా, రథచక్రాలే చక్రవాకాలులాగా, తెగిపడినటువంటి అవయవాలు అందులో తేలుతూ ఉన్న జలచరాలులాగా పరమ భయంకరంగా ఉంది. మహారాజా, మా మాట విను, నీ వంశాన్ని రక్షించుకో, ఆ కాళికాదేవిని శరణు వేడు, లేదంటే పారిపో. ఆ కాళికాదేవి సింహాలు ఆకలి నీతో గాని తీరదేమోని అనిపిస్తోంది మాకు. అహంకరించొద్దు, అనవసరంగా తగాదా వద్దు. ఆవిడ దక్కకపోతే నీకు వచ్చిన నష్టం లేదు, ప్రాణం దక్కించుకోవడానికి పంతానికి పోవద్దు. నువ్వు యుద్ధానికి దిగావో నువ్వే దక్కవు మాకు అని వాళ్ళు అన్నారు. తస్మాత్ త్వాం హంతు కామైషా ప్రాప్తా యోషి ద్వారా ప్రభో యుద్ధం మాకురు రాజేంద్ర విహచా విచార్వైవం ధియాధునా. ఓ మహారాజా, పూర్వం పుష్కర క్షేత్రంలో మీ అన్నదమ్ములిద్దరు కూడా ఒకప్పుడు గొప్ప తపస్సు చేశారు. అప్పుడు బ్రహ్మదేవుడు మెచ్చుకొని వరమిచ్చాడు. దాని ప్రకారం మీకు పురుషుడి చేతిలో చావు లేదు, నిజమే. కానీ స్త్రీ చేతిలో ఇప్పుడు మిమ్మల్ని చంపడానికే ఈ అంబిక వచ్చింది, దీంట్లో సందేహం లేదు. అందుచేత బాగా ఆలోచించండి, యుద్ధం విరమించుకోండి అని వాళ్ళు చెప్పారు. ఇంకా చెబుతున్నారు, ఈ అంబిక సాధారణ స్త్రీ కాదు, మీ పాలిటి కాళరాత్రి, మహామాయ, పరాప్రకృతి, కల్పాంతంలో సృష్టి సంహారం చేస్తుందని పెద్దలు చెప్పే మహాదేవియే ఈమె. దేవతలకు ఈశ్వరి, కాళికగా తామస స్వరూపిణి, సర్వశక్తి సమన్వితురాలు, అజేయురాలు, వేదమాత గాయత్రి, నిర్గుణ స్వరూపిణి, సగుణ సాకార స్వరూపిణి, ఆనంద స్వరూపిణి, ఆనంద ప్రదాయిని. ఆనందమే ఆమె, ఆనందాన్ని ఇచ్చేది ఆమె. దేవతలకు అభయం ఇచ్చేటటువంటి తల్లి. మా మాట నమ్మండి, దయచేసి వైరం పెట్టుకోవద్దు. శరణు కోరుకో, రక్షిస్తుంది, వంశాన్ని కాపాడుకో అని వాళ్ళు హితోపదేశం చేశారు. రాజుగారు మేలు కోరుకున్నారు. రాజుగారి కోపం వచ్చినా పర్వాలేదనుకొని చెప్పారు వాళ్ళు ఈ మాటలన్నీ. ఓరీ మూర్ఖులారా, రణరంగంలో నుంచి పారిపోయి వచ్చిన పిరికి పందల్లారా, పోండి అవతలకి, మీ దిక్కుమాలిన మొహాలు మాకు చూపించొద్దు. అంతగా బతకాలని ఉంటే పాతాళానికి వెళ్ళి ఏ మూలో దాక్కోండి అని వాళ్ళ మీద కోప్పడ్డారు. మంచి చెప్తే ఎవరికైనా అంతే. చావు మూడిన వాడికి మంచి ఎప్పుడు నచ్చదుట. చిన్నయ్య సూరి కూడా అంటాడు, పోగాలము దాపురించిన వారు పెద్దల మాటను, అరుంధతి నక్షత్రాన్ని, దీప నిర్వాణ గంధమును వినరు కనరు మూర్కొనరు అని మనం చిన్నప్పుడు చదువుకున్నాం. అది గుర్తొస్తోంది నాకు ఇప్పుడు. వాడు వేదాంతం చెప్పాడు. చావు పుట్టుకలు సుఖదుఖాలు ఎవరికి ఎప్పుడు రాసిపెట్టి ఉన్నాయో అప్పుడే వస్తాయి. మనం వద్దనుకుంటే ఆగుతాయా, రమ్మంటే వస్తాయా? కాలం మూడితే బ్రహ్మాది దేవతలే నశించిపోతారు. అలాగే నేను కూడా కాలవశుణ్ణే. వీరధర్మాన్ని పాటిస్తాను, జయం రాని అపజయం రాని. ఒక అబల యుద్ధానికి రమ్మని జబ్బచరిచి ఆహ్వానిస్తుంటే పలాయనం చిత్తగించి పది కాలాల పాటు బతికుండమంటారా మమ్మల్ని? ఇది ఒక బతుకేనా? అంతకంటే యుద్ధంలో చావడం ఎంతో గౌరవప్రదం, అందుకని యుద్ధం చేస్తాను. అది వాడి పలుకులు. అదృష్టాన్ని మూఢులు మాత్రమే నమ్ముతారు, పండితులైన వారు నమ్మరు అన్నాడు. దేశం కాలంచ విజ్ఞాయ స్వబలం శత్రుజం బలం కృతం కార్యం భవత్యేవ బృహస్పతి వచో యథా. ఏవైనా పనులు సిద్ధించాలంటే ప్రయత్నం చేయాలి మనిషి అనేవాడు. ప్రయత్నం చేసినా కూడా సిద్ధించలేదంటే అది ప్రయత్న లోపం. దేశకాలాలు బలాబలాలు చూసుకుని గట్టిగా పూనుకుంటే జరగని పని అంటూ ఉండదు. సంకల్ప బలం ఉండాలి, చెయ్యాలనేటువంటి దృఢ విశ్వాసం ఉండాలి. కాబట్టి ఇది బృహస్పతి చెప్పినటువంటి మాట. దేవతల గురువు బృహస్పతి చెప్పాడు ఇది. వెంటనే రక్తబీజుణ్ణి పిలిచాడు. ఈ రక్తబీజుడు ఎవడో కాదు, ఇంతకు ముందు ఆ మహిషాసురుడు తండ్రే రంభుడు. రంభ కరంభల గురించి మనం చెప్పుకున్నాం ఇంతకు ముందు.
ఆ రంభుడి యొక్క రంభుడే మరి మళ్ళీ ఈ రూపంలో పుట్టాడనమాట. ఓ రక్తబీజ, వెంటనే బయలుదేరు అన్నారు. వాడు సంబరపడిపోయాడు. ప్రభు, ఇప్పుడే వెళతాను అని ఆ కాళికను సంహరించి ఆ అంబికను బంధించి తెస్తాను మీకు పాదదాసిక అంటూ రథం ఎక్కాడు. రక్తబీజుడు వస్తున్నాడని గ్రహించాడు. గ్రహించింది అంబిక. శంఖం మరోసారి గట్టిగా పూరించింది. వీడు కూడా చండముండుల్లాగానే గౌరవంగా మర్యాదగా మాట్లాడాడు. హే బాలా, శంఖం అంత గట్టిగా పూరిస్తున్నావు, నేను భయపడి పారిపోతాను అనుకుంటున్నావా? నేనేమి పిరికివాణ్ణి కాదు. పారిపోవడానికి ధూమ్రలోచనుడిని అంతకంటే కాదు. నేను రక్తబీజుణ్ణి. యుద్ధం చేయాలనుకుంటే సన్నద్ధం కా, నా పరాక్రమం చూద్దువు గాని. ఇంతవరకు నిన్ను ఎదిరించిన వాళ్ళు నాలాంటి వాళ్ళు ఎవరూ లేరు. ఇంతకీ అమ్మాయి, నువ్వు ఏ గురువులను సేవించావు? నీతి శాస్త్రాలు ఏమైనా చదువుకున్నావా? అర్థశాస్త్రం తెలుసా? రాజనీతి తెలుసా? సాహిత్య పరిజ్ఞానం ఏమైనా ఉందా నీకు? ఉంటే కనుక నేను ఒక మాట చెబుతున్నాను విను. నవరసాలలో రెండే రసాలు ముఖ్యమైనవి. ఒకటి శృంగారం, రెండు శాంతం. వీటిలో కూడా శృంగార రసమే మహారాజు లాంటిది. అందుకనే లక్ష్మీనారాయణులు, సరస్వతి చతుర్ముఖులు, శచీదేవి ఇంద్రులు, పార్వతీ పరమేశ్వరులు ఈ రసాన్ని ఉపాసిస్తున్నారు. ఓ కళ్యాణి, నువ్వు కూడా నీకు తగిన అందగాన్ని చూసి పెళ్లి చేసుకో. త్రిలోక విజేత శుంభుడినైనా సరే, లేదా అతడి తమ్ముడున్నాడు, వాడు మా మహాబలవంతుడు నిశుంభుడు, వాణ్ణైనా సరే పెళ్లి చేసుకో. రసరాజ భోగాలు అనుభవించు. ఈ మాటలు విన్నది అంబికాదేవి పెద్ద పెట్టును పరిహసించింది. కాళికాదేవి వికృతంగా వికటాట్టహాసం చేసింది. అంబికాదేవి ముందుగా మాట్లాడుతోంది.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.